నేటి విద్యార్థులకు చదువుతో పాటు టాలెంట్ కూడా ఉండాలని నా పాట అందమైన పాట ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్ అందరినీ ప్రోత్సహిస్తున్న సీనియర్ మధుర గాయకులందరికీ మా స్టూడెంట్ తెలుగు టీవీ తరపున ధన్యవాదములు.
కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. పాల కొరకు లేగదూడ పరుగులెత్తి సాగునో, పాల కొరకు లేగదూడ పరుగులెత్తి సాగునో, పక్షి కూడా కూడు తెచ్చి పంచిపెట్టి మురియునో, పక్షి కూడా కూడు తెచ్చి పంచిపెట్టి మురియునో. తాత తెలియునా జాలి కలుగునా, తాత తెలియునా జాలి కలుగునా, విడివిడిగా జీవించే వేదనలే తీరునా, వేదనలే తీరునా. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే, పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే, అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే, అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే. అమ్మ మరవదు నాన్న తలవడు, అమ్మ మరవదు నాన్న తలవడు, కన్నవాళ్ళ కలుపుటకు మాకు వయసు లేదులే, మీకు మనసు రాదులే. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో.